పూజ గదిలో ఎన్ని పటాలు పెట్టుకొని పూజ చేస్తున్నాం అన్నది కాదు, ఎంత భక్తితో చేస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్. హాయ్ అండి, నేను Haritha. Welcome back to Trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఇవాళ ఇంకా స్నాక్స్ అయిపోయాయని చెప్పేసి ఒక 3 రకాల హెల్తీ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్లో అయితే నేను అవన్నీ కూడా చూపిస్తాను. మా వారికి గిఫ్ట్ వస్తే అన్బాక్సింగ్ చేస్తున్నాను నేను. ఇంకా తర్వాత అయితే వెళ్ళి చేద్దాంలే అని చెప్పేసి కొన్ని కొన్ని నానబెట్టేసుకున్నాను ముందుగానే. పప్పు చెకోడి ఉంటాయి కదా, వాటికైతే శనగబ్యాళ్ళు అయితే నానబెట్టేసాను. అవి నానేలోపు ఇదైతే ఓపెన్ చేద్దాము అని అనుకున్నాను. అయితే ఫస్ట్ ఓపెన్ చేసేంత వరకు నాకు తెలియదండి ఇందులో ఏముంది అని చెప్పి. సౌండ్ చేస్తేనేమో బాగా సౌండ్ వస్తుందన్నమాట. ఇంత చిన్న గిఫ్ట్ ఏముంటుందా అని అనుకున్నాను. అయితే చాలా హెల్దీ హెల్దీ ఐటమే ఇందులో ఉందన్నమాట. తినేదైతే కాదులేండి, కాకపోతే హెల్దీ ఐటమ్ ఎందుకన్నానో ఇప్పుడైతే చూస్తారు మీరు. రాగి బాటిల్ 2 గ్లాసెస్ అయితే వచ్చాయి. చాలా క్యూట్గా ఉందండి, బాగుందన్నమాట. అయితే ఈ బాటిల్కి ఉంటుంది కదా, మూత కూడా గ్లాస్ టైప్ వచ్చింది. ఇంకా మొన్న మీకు చూపించాను కదా రాగి కుండ అని చెప్పి, అది నైట్ అంతా పోసి పెడితే మార్నింగ్ అవన్నీ కూడా మార్నింగ్ అయితే వాడుకుంటాము. అయితే కాట్ దగ్గర అలా పెట్టుకోవడానికి ఇంతకుముందు ఒక బాటిలు, ఒక గ్లాసు అవి తెప్పించుకున్నాను అనమాట. వేరే ఊరు వెళ్తుంటే ఒక ఆంటీ తనైతే తెమ్మంటే తీసుకొచ్చింది అక్కడి నుంచి. అయితే అంత క్వాలిటీ లేదండి. ఎప్పుడైనా కూడా మనకి క్వాలిటీ అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది, రాగి క్వాలిటీ అనేది. అందులో వాడే వాటర్ను బట్టి మనం టేస్ట్ని బట్టి మనం చూడొచ్చు అనమాట. నేను బాటిల్, గ్లాసు, తర్వాత ఒకటి కుండలాగా చిన్నది దేవుడికి ప్రసాదాలు వండేద్దామని చెప్పి అదైతే తెప్పించుకున్నాను అనమాట. అయితే అంత క్వాలిటీ లేవండి అవైతే. ఏంటంటే నేను వాటర్ నైట్ పోసి పెడతాను కదా, ఇంకా మార్నింగ్ లేచి తాగుదామంటే ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. అంటే ఐరన్ అనుకుంటా, అదేంటో ఐరనో కాదో ఆ టేస్ట్ అయితే నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఒక రకమైన స్మెల్ అయితే వచ్చింది. ఇంకా అది పక్కకు పెట్టేశాను అనమాట. ఇవి వచ్చాయి కదా, కుండ ఉంది, ఇవి ఉన్నాయి కదా, కార్ దగ్గర ఇవి పెట్టుకోవచ్చు, కుండ అయితే ఇంట్లో వాడుకోవడానికి పెట్టుకోవచ్చు అని అలా అయితే పెట్టుకున్నాను. ఇంకా బయటికి వెళ్ళేసి సరుకులు నిండుకున్నాయని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అది కాక అన్ని పప్పు చెక్కలు అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా. ఇవాళ ఏంటంటే డ్రై ఫ్రూట్ లడ్డు, తర్వాత మినపబేళ్ళతో సున్నుండలు అలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
డ్రై ఫ్రూట్ లడ్డు అవన్నీ కూడా ప్రిపేర్ చేయాలనుకున్నాను కదా, వాటికి సంబంధించినటువన్నీ కూడా నిండుకున్నాయి. అందుకని చెప్పేసి అన్నీ కూడా తీసుకొచ్చాను. అయితే ఈసారి ఏంటంటే సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు బాదం, జీడిపప్పు ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పంప్కిన్ సీడ్స్, తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి నిజంగా. తర్వాత ఈ మధ్య ఎంత కూల్గా ఉన్నా కూడా బాడీ హీట్ అవుతుంది, అందుకని చెప్పేసి కలకండ అయితే తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత బిర్యానీకి రైస్, తర్వాత జీలకర్ర ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఏది చేయాలన్నా కూడా అంత మాటి మాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంతకుముందు ఏంటంటే బాదం 1 కేజీ అలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేదాన్ని. కాకపోతే ఒక్కసారి బాగా వస్తున్నాయి, ఇంకొకసారి ఏమో అక్కడక్కడ ఒక గింజ పాడైనట్టు అలా ఉంటున్నాయి. ఎందుకులే ఇంకా ఇక్కడే తెచ్చుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అవసరానికి తగ్గట్టుగా అయితే తీసుకొస్తున్నాను. ఇవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా సెట్ చేసి ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా వంట అనేది ఇంకా కొంచెం లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ముందైతే ఇవి ప్రిపేర్ చేద్దాము అనుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ ఏంటంటే పంప్కిన్ సీడ్స్, తర్వాత పిస్తా పప్పు ఇవన్నీ కూడా ఉన్నాయి. పిస్తా ఏంటంటే నేను తీసుకునే దగ్గర సాల్టెడ్ పిస్తా ఉన్నాయండి. ఇంకా అవి మనం తినడానికే తప్ప ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్ లడ్డులో వేయడానికి అవ్వదు కదా, ఆల్రెడీ వేయించింటారు, అదే ఉప్పుతో రోస్ట్ చేసింటారు కదా అని చెప్పి ఇంకా అవేం తీసుకురాలేదు. ఇంకా ఇంట్లో ఉన్న బాదము, తర్వాత పంప్కిన్ సీడ్స్ ఇవైతే యూస్ చేస్తున్నాను. ఇంకా ఇదేంటంటే దాల్ముడి అనమాట. దాల్ముడి ఇంకా నానబెట్టేస్తే కొంచెం సేవ్ అలా వేసి మిక్చర్ లాగా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. దాల్ముడి ఏంటంటే వేయించేటప్పుడే కాస్త కష్టం అండి, కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలన్నమాట. మనం ఒకేసారి అన్నీ వేసామనుకోండి మొత్తం ఆయిల్ అంతా కూడా పొంగి స్టవ్ మీద అయితే పడిపోతుంది. నేను చెప్పాను కదా ఈడ శనగపప్పు అయితే నానబెట్టేసాను అని చెప్పి, ఇంకా ఇది కూడా ఆల్మోస్ట్ నానిపోయింది. ఈ మధ్య ఏంటంటే చిన్నపిల్లల పెద్దవాళ్ళ అని తేడా లేకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి కదా, అందుకని నేను రెగ్యులర్గా యూస్ చేసే ఒక పొడి కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఇవాళ అయితే అది కూడా ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. ఇవేంటంటే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఆల్రెడీ పొట్టు తీసుంటాయి కదా అవైతే తీసుకొచ్చాను. ఇంకా వీటిని కూడా వేయించుకొని ఉప్పు చల్లుకొని వేయించుకున్నా కూడా చాలా బాగుంటాయి. నేనేంటంటే డ్రై ఫ్రూట్ లడ్డుకైతే తీసుకొచ్చాను. ఇవి డైలీ కూడా కొన్ని గింజలు తింటే కూడా చాలా మంచిదటండి, ఈ మధ్య అయితే చెప్తా ఉన్నారు కదా, అందుకని ఇవి కూడా తీసుకొచ్చాను.
తర్వాత యాలకులు కూడా తీసుకొచ్చాను ఒక 2 ప్యాకెట్లల్లా. ఎక్కువగా ఇంట్లోకి ఏవి అవసరమో, ఎక్కువ ఏవైతే యూజ్ చేస్తామో అవి ఎక్కువగానే తీసుకొచ్చాను. ఇంకా మాటి మాటికి వెళ్ళాల్సి ఉంటుంది కదా, మనం తక్కువ తక్కువ తీసుకొచ్చుకుంటే. తర్వాత ఏంటంటే మొత్తము బుడ్డపప్పులు, తర్వాత నువ్వులు ఇవన్నీ వేసేసి ఒక లడ్డు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఇవే ఎక్కువ అయిపోయాయి కదా, ఇంకా ఇవాళకి 3 అయితే చేద్దాంలే అనుకున్నాను. ఫస్ట్ అయితే అన్నీ కూడా డ్రై ఫ్రూట్ లడ్డుకైతే అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పోసేసుకొని తర్వాత నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడప్పుడు నెయ్యి ప్రిపేర్ చేసుకొని వేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి రెడీ పెట్టేసి తర్వాత వెన్న తీసి నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి పోసుకోక ముందుకే ఫస్ట్ నెయ్యి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మినపప్పు వేగేసరికి నెయ్యి కూడా రెడీ అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే మినపప్పునైతే వేయించాలి అని చెప్పి ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డుకు అన్నీ ఒకే చోట పెట్టేసుకొని చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. ఇంకా ఇలా నానబెట్టి అయితే డైలీ డ్రై ఫ్రూట్స్ అయితే తినలేం కదండి, అందుకని చెప్పేసి ఇలా రోజు ఒక లడ్డు తిన్నామనుకోండి చాలా హెల్దీ అనమాట. పిల్లలకు ఏ కురికిరినో అవి ఇవి ఇవ్వకుండా డ్రై ఫ్రూట్ లడ్డు రోజు ఒకటైనా ఇవ్వండి, చాలా హెల్దీ. తర్వాత ఏంటి అంటే మినప లడ్డు కూడా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఈ ఖర్జూరాలు అయితే నాకు ఇంకా ఇవే దొరికాయండి. ఎప్పుడైనా కూడా వీటితోనే వేస్తాను, కానీ బ్లాక్గా ఉంటాయి కదా ఒక్కొక్కసారి వాటితో కూడా వేస్తాను. ఈ ఖర్జూరాల వల్ల నా మిక్సీ గిన్నె అయితే పాడైపోయిందనమాట. వీటిని కాస్త పేస్ట్ చేద్దామని చెప్పేసి అందులో అయితే వేసాను. మొత్తం ఖరాబ్ అయ్యిందండి. లాస్ట్లో వేసాను కాబట్టి సరిపోయింది, కాకపోతే ముందుగా వేసింటే ఇంకా ఏది కూడా చేయలేకపోయేదాన్ని. ఫస్ట్ అయితే నెయ్యి ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి మీగడంతా కూడా కలెక్ట్ చేసి పెట్టింటాడు కదా, అదంతా కూడా వేస్తున్నాను. నేను ఇంట్లో పాలు తీసుకున్నప్పుడు మీగడంతా కూడా కలెక్ట్ చేసి పెడతాను. ఎప్పుడు నెయ్యి అవసరం అవుతుందో అప్పుడు ఇలా కరగబెట్టి వేస్తానండి. నెయ్యి కూడా స్మెల్ చాలా బాగా వస్తుంది ఇలా వేస్తే, అంతా ఫ్రెష్గా ఉంటుంది కదా మనం అప్పుడప్పుడు వేస్తే, అందుకని చెప్పేసి ఇలా అయితే వేస్తాను నేను. ఒకరోజు కరగబెట్టేసి ఒకరోజు చేయాలి అంటే నాకు అలా చేయబుద్ధి అవ్వదు, అందుకని చెప్పేసి ఇలానే వేస్తున్నాను. మీగడంతా వేసి స్విచ్ ఆన్ చేసేసరికి కరెంట్ అయితే పోయింది. ఇంకా తర్వాత అయితే వచ్చిందనమాట. ఇలా ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి వెన్న అయితే తీస్తున్నాను. ఇలా తొందర తొందరగా మనము ఎప్పటిదో పెట్టకుండా అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. అయితే ఏంటంటే నేను ఎక్కువ రోజులకి తీసాను అనుకోండి కాస్త అయితే స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే ఒక 15 డేస్ తర్వాత ఇంకా 1 మంత్ అలా పెట్టామనుకోండి, మీగడంతా కూడా స్మెల్ వచ్చేస్తుంది కదా, అప్పుడు నెయ్యి కూడా ఆటోమేటిక్గా స్మెల్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎంత వీలైతే అంత తొందరగా అయితే వేస్తాను, మళ్ళీ మీగడంతా కూడా పడేయాల్సి వస్తుంది కదా అని చెప్పి. ఇక్కడైతే వీటన్నిటిని చేసేటప్పుడు కొంచెం పక్కన అయితే ఉండాలి కదా ఏవైనా తినడానికి అని చెప్పి ఫస్ట్ అయితే అవైతే వేయించుకున్నాను సన్ఫ్లవర్ సీడ్స్. తర్వాత మినుములు అయితే డ్రైవి కాబట్టి ఇంకా మినుములు అయితే వేయించుకున్నాను. మిక్సీ చేయాలి అని చెప్పేసి దాంట్లో బుడ్డల గుండ్లు కూడా ఎక్కువ ఉండాలి కదా. తర్వాత వచ్చేసి బుడ్డల గుండ్ల లడ్డు అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా వీటిని చేయడానికి ఒక్కదానికి చాలా టైం అయితే తీసుకుందండి. ఇంకా ఎందుకు మళ్ళీ హోమ్ సిక్ హాలిడేస్కి వస్తాడు కదా, అప్పుడైతే చేసి పంపించవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే వీటిని అయితే ప్రిపేర్ చేశాను. ఇవన్నీ కూడా నేతిలో అయితే బాగా వేయించుకోవాలండి. ఇంకా మా అబ్బాయి ఏంటంటే వాల్నట్స్ అయితే అస్సలు తినడు. ఎప్పుడో ఒక ప్యాకెట్ తెచ్చానండి, ఒకసారి అయితే చేశాను కానీ ఇంకా వాల్నట్స్ అస్సలు తినలేము అని చెప్పి అసలు తినలేదన్నమాట. ఇంకా మళ్ళీ కూడా అడిగాడు వాల్నట్స్ వేసావా అని చెప్పి డ్రై ఫ్రూట్ లడ్డులో. ఇంకా ఎందుకులే తిననప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డులో వేయలేదన్నమాట. చిన్ను హాస్టల్లో ఉన్నాడు కదా, ఏమన్నా ఫుడ్ అలా ఇబ్బంది అవుతుందేమో, కడుపు నొప్పి అలా లేస్తుందేమో అని చెప్పి వాడికైతే ఇంతకుముందు పంపించాను. వీటన్నిటిని కలిపి బాగా రోస్ట్ చేసి పౌడర్ అయితే పట్టి ఒక బాక్స్లో పెట్టి పంపించాను అనమాట. అయితే ఫస్ట్లో ఎలా తీసుకువెళ్ళాడో తర్వాత నేను తీసుకొచ్చేసరికి మళ్ళీ అలా బాక్స్ బాక్సే ఉందండి, అస్సలు తినలేదనమాట. నాకేమో తింటున్నా అని చెప్పాడనమాట. ఇంకా ఈసారి ఎందుకు పంపించాలి, ఇంకా ఇవి మనం ఇంటి వరకే చేసుకుందాము, ఊరికే వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పి వాడికైతే పంపించలేదు. ఇంకా తర్వాత నెయ్యి వేసేసి వీటన్నిటిని కూడా స్లోగా వేయిస్తున్నాను. స్లోగా వేయించడం వల్ల ఏంటంటే ఇంకా లోపలి వరకు కుక్ అయ్యి బాగా అవుతుంది అనమాట. సున్నుండలు ఏంటంటే చక్కెరతో ఎందుకు చేయాలి, బెల్లంతో చేద్దాము అని చెప్పేసి బెల్లం అంతా కూడా పొడైతే చేసి పెట్టాను. ఇక్కడైతే చాలా టైం పట్టిందండి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసరికి. ఇలా వేయించి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. కాస్త ఆరిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేద్దాము అని చెప్పి తర్వాత ఏంటంటే బెల్లము ప్లస్ మినుములు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టాను. అయితే ఈసారి నుంచి మినుములు బాగా వేయించుకొని మర అయితే పట్టించుకురావాలండి. అయితే మరీ అంత ఫైన్గా అయితే రావడం లేదు మిక్సీలో అయితే. ఇంకా నాకు కొంచెమే కదా అని చెప్పి ఇవాళ అయితే చేశాను నేను. తర్వాత ఇలా బెల్లం అన్నీ కలిపేసి ఒకసారి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇంకా తర్వాత నెయ్యి వేసి అలా ముద్దలుగా చుట్టడమే అనమాట.
ఇక నేను గ్యాస్ ట్రబుల్కి అని చెప్పేసి మజ్జిగ తాగేటప్పుడు అందులో ఒక స్పూన్ వేసుకొని తాగామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా అస్సలు ఉండదన్నమాట. ఇంకా అలా ఒక పొడి అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డుకేమో అన్నీ కచ్చాపచ్చాగా చేసేసి ఆ తర్వాత ఖర్జూర అంతా కలిపేసి బాగా ఉండలుగా చేసి పెట్టేశాను. తర్వాత సున్నుండలు కూడా రెడీ అయ్యాయి కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే పప్పు చకోడీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట, గ్లాసున్నర పిండి. తర్వాత అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసేసి కాస్త ఉప్పు అయితే వేసుకొని తర్వాత కొంచెం పసుపు, తర్వాత కారం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా బాగా తెల్లకాగనివ్వాలి. ఈలోపు ఏంటంటే మనం పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ అయితే మైదా పిండి అర గ్లాస్ తీసుకొని, బియ్యపిండి అయితే ఒక గ్లాస్ తీసుకొని రెండింటిని కూడా కలిపి ఒక దాంట్లో పెట్టుకోవాలి. ఇంకా బాగా తెల్లకాగిన తర్వాత నీళ్ళు ఇలా గ్యాస్ మీద ఉండంగానే ఇలా అంతా కూడా పిండి వేసేసి బాగా కలిపేసుకోవాలి. 1 మినిట్ అలా ఉంచేసి తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయాలి. అంటే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత. ఇంకా తర్వాత ఒక బండ పైన కానీ కౌంటర్ టాప్ పైన కానీ వేసేసి బాగా నీట్ చేసుకొని ఆ తర్వాత మనము చకోడీలు అయితే చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవైతే, 90s kids favourite అనమాట. చాలా చాలా ఇష్టం కదా. ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఒక లిడ్ క్లోజ్ చేసి పెట్టామనుకోండి బాగా ఆవిరి అనేది బాగా పడుతుందన్నమాట. ఇంకా తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే అప్పుడు ఇంకా వేడిగా ఉందన్నమాట. అంటే వేడి వేడి ఉండింది ఫస్ట్ అయితే. ఇంకా బాగా మొత్తం పిండి అంతా కూడా ఆవిరి పట్టేసి బాగా వేడిగా ఉంది. నేనైతే ఇలా రోటీ బండ మీద వేసేసి బాగా నీడైతే చేసుకున్నాను. ఇందులో ఏంటంటే కొంచెం కారం తక్కువగానే వేసానండి. కొంచెం కారం తక్కువగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. మరీ విపరీతంగా కారం చుట్టలలో వేసుకుంటాం కదా, అలా అయితే ఉండకూడదనమాట. ఇలా కాలుతున్నా కూడా ఇలా బాగా నీట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెం తీసేసుకొని చకోడీలాగా ఫామ్ చేసుకోవాలి. అంటే ఒక ఇలా పప్పులు బాగా అతుక్కునేలాగా చేసేసుకోవాలన్నమాట. నేనైతే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఆ తర్వాత అయితే వేయించుకున్నాను. వీటిని చేసేటప్పుడు అంటే కాల్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎందుకంటే కాలిందా లేదా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే బాగా కాలినాక వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో అయితే కాల్చుకోవాలి. మనకి బయటికి తీస్తే క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు తీసేయచ్చు అన్నీ కూడా. ఇలా పప్పులు కూడా ఎక్కువ ఎక్కువగా అయితే నేను అతికిచ్చేసాను.
ఇలా అన్నీ కూడా రెడీ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత అయితే కాల్చేసాను. అయితే నేను ఇంకా ఇప్పుడు వానాకాలం కాబట్టి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టాలి, లేకపోతే మెత్తగా అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు కూడా వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much అండి. ఇలా అయితే తీసేసుకొని ఒక బాగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి, ఎయిర్ టైట్లో అయితే.